Hello friends, ఈరోజు మన టాపిక్ మ్యాథ్స్ చూద్దామండి. ఏపీ టెట్లో భాగంగా ముఖ్యమైన లెక్కలు చూద్దాం కొన్ని. ఇవి మీకు అర్థమయ్యే విధంగా చెప్పడం ట్రై చేస్తాను. నాన్ మ్యాథ్స్ వాళ్ళని కూడా ఫోకస్ చేస్తాను, కాబట్టి అందరూ జాగ్రత్తగా వినండి. ఓకే, ఫస్ట్ వన్, ప్రధానమంత్రి సహాయ నిధికి పంపడానికి ఒక్కొక్క విద్యార్థి 110 రూపాయల చొప్పున ఐదుగురు విద్యార్థులు డబ్బు పోగు చేశారు. వారు సేకరించిన మొత్తం సొమ్ము, ఇక్కడ వారు సేకరించిన సొమ్ము ఎంత? ఒక్కొక్కరిది 110 రూపాయలు. మొత్తం ఎంతమంది? ఐదుగురు. 5 ఇంటూ 110 అంటే 5 110లు 550. So fourth option right answer. Okay, next, ఒక బిలియన్ విలువ ఎంత అంటున్నాడు. 1 billion is equal to, 1 billion అంటే మనకు తెలుసు 100 కోట్లు అని, 100 క్రోర్స్. కానీ క్రోర్స్లో ఇవ్వకుండా మిలియన్స్లో ఇచ్చాడు కాబట్టి మళ్ళీ దాన్ని మిలియన్స్లోకి మార్చాలి. అంటే 1 billion equal to 1000 millions అవుతుంది. Okay, so second option right answer. Next, ఒక రెండు అంకెల సంఖ్యలోని ఒక అంకె మరో అంకెకు 3 రెట్లు. ఈ రెండంకెల సంఖ్యలోని అంకెలను తారుమారు చేయగా వచ్చే సంఖ్యను ఆ సంఖ్యకు కలిపితే 88 వస్తుంది. అయితే ఆ సంఖ్య ఎంత అంటున్నాడు. మనకిక్కడికి ముందు లెక్క అర్థం చేసుకోవాలి. లెక్క అర్థం చేసుకుంటే ఇది చేయడం చాలా ఈజీ. ఒక రెండంకెల సంఖ్య ఉంది, ఆ సంఖ్య ఏంటో మనకు తెలియదు. ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో రెండంకెల సంఖ్యలే ఉన్నాయన్నీ. ఒక అంకె మరో అంకెకి 3 రెట్లు అంటున్నాడు. ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో ఒక నెంబర్ తీసుకుంటే దానికి 3 రెట్ల నెంబర్స్ ఏముంది? ఫస్ట్ ఆప్షన్లోనే ఉంది. 2కి 3 రెట్లు 6. సో 26 తీసుకుందాం. 26 తీసుకుంటే ఈ రెండంకెల సంఖ్యలోని అంకెలను తారుమారు చేస్తే ఎంత అవుతుంది? 62 వస్తుంది. ఈ 62ని తారుమారు చేస్తే సంఖ్య 26. సో 62 26 కలిపి 88, 8 వచ్చింది కదా. సో ఆ సంఖ్య ఏంటి? 26. అర్థమైంది అనుకుంటా. ఓకే, 62కి 26 కలిపితే 88. సో 88 వస్తుంది. అయితే సంఖ్య ఎంత? 26. సో ఇదంతా కాకుండా డైరెక్ట్గా మీరు ఆప్షన్ చూసి పెట్టేయచ్చు. 2కు త్రిబుల్ అవుతుంది కదా, 6 అవుట్ అవుతుంది. మిగతా నెంబర్స్ ఏది కూడా 3 రెట్లు అవ్వట్లేదు కాబట్టి first option right answer. Next, ఇది సాధించమంటున్నాడు. 15y - 4 - 2 into y - 9 plus 5 into y plus 6 equal to 0. దీన్ని సాల్వ్ చేస్తే 2/3 వచ్చింది ఆన్సర్. ఎలా అంటే 15 దీన్ని భాగించాలి. 15y - 60 - 2y - 2 9 18 plus 5y into 5 6 30. ఇక్కడ 18y - 12 వచ్చింది. 18y equal to 12, y equal to 12/18 వచ్చింది. సో 6 వెళ్ళిపోతే 2 6 2 12, 6 3 18, 2/3 ఆన్సర్ వచ్చింది. ఇది సాల్వ్ చేయాలి. ఓకే, నెక్స్ట్, The cube root of 110592. So ఇది క్యూబ్ నెంబర్స్ ఒక వీడియో చేద్దామండి, షార్ట్ కట్స్లో చెప్పడానికి ట్రై చేస్తాను. క్యూబ్ నెంబర్స్ నేర్చుకోండి. మనకు సింపుల్గా చూడాలంటే లాస్ట్ నెంబర్ చూసుకుంటే క్యూబ్ నెంబర్ ఈజీ గెస్ చేయొచ్చు. దీనికి ఆన్సర్ ఏంటంటే 48 క్యూబ్ వస్తుంది. 48 cube, second option right answer. Next, ఒక పశువుల పాకలో 200 గేదెలు మరియు 250 ఆవులు ఉన్నాయి. అయితే గేదెలు మరియు ఆవుల నిష్పత్తి. ఇక్కడ గేదెలు ఎన్ని? 200. ఓకే, ఆవులు 250. సో 200 ఇంటూ is to 250 అని రాసుకుంటే ఇక్కడ 0 0 క్యాన్సిల్ అయిపోతే 20:25 ఉంది. సో 20:25 అంటే ఇక్కడ 5 టేబుల్ క్యాన్సిల్ అయిపోతుంది. 5 4 20, 5 5 25. So 4:5, third option is the right answer. Next, convert 7/8 into percent. 7/8ని శాతంగా మార్చిన, 7/8ని శాతంగా మార్చిన అంటే ఇక్కడ ఏం చేశాడు, 7/8 ఇంటూ 100 అని రాసుకుంటే ఇక్కడ ఇంటూ ఇది 8 100 ఉంది కాబట్టి ఇక్కడ 2 టేబుల్ క్యాన్సిల్ అయిపోతుంది. 2 4 జా 8, 2 4 జా 8.